Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి సేద్యంలో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం కొరిపాడు గ్రామం నుంచి రైతు మోదిన్ గారు అమ్మకానికి పెట్టారు. సేద్యంలో ఉన్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్తలు. మరి వీటి రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు టైర్ బేటా వేసి కూడా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8688472504 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మోదీన్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 8688472504 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క గిత్తలు న్యూ కేటగిరీకి ఏ విధంగా ఉంటాయి, వీటి రేట్ ఎంత అయితే జరుగుతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటే ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.